బోల్డ్ కదా దాన్ని రోజంతా ఫోన్ చేవికి తగిలించుకుని ఎడ్యుకేషన్ అయిపోయింది నచ్చే జాబ్ వస్తే నేనే పోతా ఇంట్లో కూర్చొని పిల్లల్ని కనేసి పారేయడం కాదు ఎలా పెంచాలో నేర్చుకో లేకపోతే నన్ను అడుగు నేను చెప్తాను వాడి ముందే నన్ను ఇలా తీసి పారేస్తే వాడు ఇంకా నా మాట వింటాడు నువ్వు నా మాట వింటే నీ పిల్లల్ని మాట వింటారు కానీ పని చూసుకో బేబీ నువ్వు ఎందుకు వచ్చా ఇక్కడికి పాపం కోడలు ఫీల్ అయినట్టుంది బేబీ అయితే అవనే నా మనం ఉన్నట్టు ఊరుకుంటానండి డార్లింగ్ అమ్మ బీబీ క్యాండిడేట్ తెలిసిందేగా వదిలే అవును కానీ ఆ పాటలు పుట్టికి వెళ్ళేవి ఏమైంది ఆ షాల్ ని తాగేసి వచ్చి మొత్తం ఆడిషన్ అంతా చెడగొట్టింది నేను వచ్చి పాడతానంటే నువ్వు తీసుకెళ్ళు నెక్స్ట్ టైం తప్పకుండా బేబీ ఈ ఐదు వేలు తీసుకెళ్లి అమేజింగ్ లో ఏదో గిటార్ కి బ్యాగ్ కొనుక్కుంటానన్నావుగా కొనుక్కో అమేజింగ్ కాదు అమేజాన్ బ్యాగ్ కచ్చండి తాత నాన్నమ్మ అమేజింగ్ నాన్నమ్మ రేపు మా బ్యాండ్ షో ఉంది ఎలాగైనా ఇంట్లో వాళ్ళందరినీ నువ్వే తీసుకురావాలి అమ్మకు తెలిస్తే మళ్ళీ అరుస్తుంది నీకెందుకు నేను

వాణ్ణి గొప్ప సంగీతకారుని చేసేదాకా నేను ఎలాగో అవలేకపోయాను ఖచ్చితంగా వాడు గొప్ప పాడగా అవుతారా మళ్ళీ ఆ బొచ్చు చేప పోలీసుకి పులుసుకి అబ్బాయి కొరమే నీకు ఇష్టం అని పెళ్ళైన దగ్గర నుంచి చెప్తున్నాను నీకు హలో ఉప్పు సరిపోలే చూస్తే ఎలా తెలుస్తుంది అత్తయ్య చూస్తే కదా తెలిసేది నువ్వు చూడవేపుని కొంచెం కదా చేపల పులుసులు అడ్డవేరే మసాలాలు వేద్దంటే ఏనేవే నువ్వు చక్కగా అల్లం ఎల్లుల్లి జీలకర్ర ధనియాలు బాగా వేస్తే చేప నీ శ్వాసం రాదు ఏ పిల్లవాలు ఇదిగా చెత్తపండు పులుసు అంటే అక్కడే ఉంది ఓయ్ ముందే ముక్కలతో పాటు మగ్గెడితేనే పులుసు రుసుంటది ఈ ఇదిలా కుక్కా పెరుగుద్ది ఇంట్లో అత్తా వాగద్ది లెక్కేటది ఈయనవు కదా నువ్వు ఇదిగా జరుగును నేను చూసుకుంటా బానికి శుప్రాన్ లేదు పాడు లేదు ఏమండి అత్తయ్య గారు ఆ అమ్మకి ఈ ఏటీఎం కార్డు వచ్చింది ఈ కార్డు ఇచ్చేసి పిన్ నెంబర్ జాగ్రత్తగా పెట్టుకోమని చెప్పు వద్దు వద్దు అంటుంది నువ్వు వెనకు వాడాల్సిందే చెప్పు అర్థమైందా ఏది ఏది ఏముంటున్నా అవును చెప్తారు కంట్రెండ్ పెట్టామా నీకు ఇష్టమని వారానికి నాలుగు రోజులు ఉప్మా ఆయన అబ్బాయికి పిల్లలకి దోశలు ఇష్టం కదా గైండర్ లో పడేస్తే అదే ఆడుద్దిగా పిండేసి స్విచ్ అంత వస్తాను బాధవి నానా ఉప్మాట నువ్వు ఎలాగో తినలేవు గాని ఇదిగో మన క్యాంటీన్ లో తేనే ఇడ్లీ బాగుంటుంది టాబ్లెట్లు వేసుకున్నావా అది రోజంతా తినేది ఆ మందులు దుమ్ము చూడు ఎంత కాలేజీ కురాలి కదా నా కొడుకు బాగుండాలి ఎందుకంటే వాడు వస్తాను మాధవి ఎల్లవే మూడు బయటికి వెళ్తున్నా గుమ్మతాకెళ్ళు అన్ని చెప్పాలా

బయట ఉండమంటుంది అవునా పోండి అందరం బయటకెళ్తా నిన్ను నిన్ను బయట తప్ప ఈ చట్టకడ మేబీ వచ్చేవా మాగో కుంట్లో ఎలా ఉంది నేను ఒకసారి ఇంటి చూడొచ్చా ఆగో నా అన్నయ్య బయటకెళ్ళమన్నారు టెన్షన్ తో హార్ట్ అటాక్ అంట ఏటో నాకు అర్థం కాదు టెన్షన్ ఏముందిరా దానికి ఒళ్ళు కదలక నీరసం అంతే నెత్తిర పెట్టుకుని మొగడున్నాడా బంగారు లాంటి పిల్లలున్నారా వచ్చినా పెద్దదికి నేను ఇంకేట్రా బెంగా బెదురు దానికి పాపం చెప్పుకోలేని బాధ ఏమన్నా ఉందేమో మాధవి హెల్త్ ఈ కండిషన్ లో ఎందుకు వచ్చిందో నీకు తెలుసు ఇంకోసారి స్ట్రోక్ వచ్చిందంటే చాలా సీరియస్ అవచ్చు శేఖర్ పెళ్ళి పాతిక సంవత్సరాలు అయిందిరా ఈ వయసులో అమ్మకేం చెప్పాలి మాధవ్ కేం చెప్పాలి యు డూ వన్ థింగ్ మాధవ్ వాడికి దూరంగా పెట్టు వాళ్ళ పేరెంట్స్ ఇంటికి పంపించి లాస్ట్ ఇయర్ అత్తగారు పోయారు కదరా ఎవరున్నారు అక్కడ పోయా మర్చిపోయాను పోనీ ఆంటీని ఎక్కడికైనా పంపించేస్తే ఎక్కడికి అమ్మని ఇంకొకరింటిగా నో వే రెండు రోజులు కూడా ఉండలేదు అక్కడ వాట్ అబౌట్ ఓల్డ్ జోమ్స్ ఏం మాట్లాడుతున్నావురా అమ్మరా అమ్మ లేకుండా రోజు కూడా నేను ఉండలేను ఏం మాధవ్ లేకుండా ఉండగలవా రేపు తనకేమైనా అయితే డోంట్ బ్లేమ్ మీ శేఖర్

పేషెంట్లకి ఇస్తారమ్మ ఆసుపత్రిలో అరవై ఆరు రూపాయలు ఉంటాయి అయితే ఉంటే ఇంకో నాలుగు కొచ్చి పడతాయి ఇదిగో ఈ క్యారేజ్ నువ్వు మాధవి తినే పిల్లలకి నేను ఇంట్లో పెడతానులే అందా కాకలేస్తే బత్తారెస్ ఉంది తాగే మాధవి దానికి ఏవి అవ్వదా ఓ నువ్వు లేని పోని వాళ్ళు ఓ ఇదే పక్క కదా మా డాక్టరు మాధవని డ్రెస్ట్ తీసుకోమన్నారు అందుకని అంతే కదా అవసరమైతే ఓ రెండు నెలల పాటు క్యాంటీన్ పక్కకి వెళ్ళను మాధవి కంటి ముందు నుంచి కదలను కణ్ నార్పకుండా చూసుకుంటాను కాదు ఇప్పుడు ఇప్పుడు హ్ నాకేం కాదు హేయ్ వినవానా ఏం చెప్తున్నాడు అసలు అవతలి మనిషి ఏం చెప్పాలనుకుంటున్నాడో ఏం ఫీల్ అవుతున్నాడో ఏం అక్కర్లేదు నీకు ఏ దువ్య నీ సొల్లు నీ సోది నీ నీ మాటలే ఇంకా ఊరుకో దువ్య ననా ప్లీజ్ మీ అమ్మా మీకెంతో మా అమ్మ నాకు కూడా అంతే నువ్వు ఇలా చేయి బట్టే మా అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది చెప్పారు అమ్మకి నువ్వు ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని నీకు అదే చెప్పడానికి డాడీ కూడా ట్రై చేస్తున్నాడు నువ్వు ఇంట్లో ఉంటే మా అమ్మ చచ్చిపోతుంది ఏం మాట్లాడుతుంది అది అది మా ఉంది తినే చంటి అక్కడ ఉన్నాడు క్యాంటీన్ లో పని ఉంటే జాగ్రత్త నన్న అదే నేను చూసుకునేవాడిని కదా మాధవ్ గుంట్లో బాగుందా ఇంటికి తీసుకెళ్ళారా హాస్పిటల్లోనే ఉందా ఏమైంది అయ్యో ఏడుస్తా ఎందుకు ఉల్లిపాయలు తల్లిపాలు తాగి రొమ్ము గుద్దాడని చెప్పక ఉల్లిపాయలని దొంగి తిరగడం కదా